Medak జిల్లా టేక్మాల్ మండలం పాల్వంచ గ్రామంలో బూత్ అధ్యక్షుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ సమక్షంలో జోగిపేట జోగినాథ్ గుప్తను పార్టీలోకి చేర్చుకున్నారు. ఆయనతో పాటు గుడిపెద్దాపూర్ గ్రామానికి చెందిన పలువురు బీఆర్ఎస్ నాయకులు బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో మోడీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని ఆయన అన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారతీయ జనతా పార్టీ.
ఓకే అన్న, కొంచెం జరగండి. నేనేమంటున్నాను, అటు నుంచి వెళ్ళు కాక, అటు నుంచి వెళ్ళు.
అక్కడ
గోపాల్ రెడ్డి, గోపాల్ రెడ్డి.